అందరికీ నమస్కారం. రేపే సోమవారం, ఆషాఢ మాసంలో వచ్చే సోమవారం. రేపే ఆషాఢ సోమవారం రోజున దీపాన్ని ఈ దిక్కున వెలిగించండి చాలు. ఇక మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సకల దేవతల మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. సంపదకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, రేపు ఆషాఢ సోమవారం, ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి అభిషేకించిన పూజించిన ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాంటి ఆషాఢ సోమవారం రోజున దీపాన్ని ఈ దిశలో వెలిగిస్తే చాలు, ఎంతటి దారిద్రులైనా సరే రాజయోగం పట్టి రాజ్యం చేయాలగలుగుతారు. అయితే ఏ దిశలో దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మనం హిందూ ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అంతేకాదు, మన హిందూ మతంలో పూజలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పూజల్లో దీపం, ధూపం, పసుపు, కుంకుమ, పూలు, నైవేద్యం ఇలా అనేక వస్తువులను దేవుడికి సమర్పిస్తూనే ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలో మనకు దీపానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాదు, జ్యోతిష్యం శాస్త్రంలో మనకు జ్యోతిష్యానికి ఎంత ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంటుందో వాస్తు శాస్త్రంలో వాస్తుకి కూడా అంతే ప్రత్యేకత స్థానం ఉంటుంది. దీపాన్ని వెలిగించడానికి కొన్ని ప్రత్యేక నియమాలు కూడా ఉంటాయి. ఏ దైవమైన పూజ లేదా శుభకార్యం మొదలుపెట్టే ముందు దీపం వెలిగిస్తారు. అప్పుడు పూజ నియమానుసారం మొదలుపెట్టి మన పూజను పూర్తి చేసుకుంటూ ఉంటాము. అప్పుడే పూజ పూర్తయినట్లుగా భావిస్తాము కూడా. అయితే దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయని మనం అందరికీ తెలుసు. అందులో కొంతమందికి తెలియకపోవచ్చు. వాటిని ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. మనం దీపాన్ని ఈ నియమాలతో వెలిగిస్తే వెలిగిస్తూనే మనకు పూజ సంపూర్ణమవుతుంది. అంతేకాదు, పూజకి తగిన పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అయితే ఈ నియమాలను పాటించడం ద్వారా, అందులో ఈ నియమాన్ని పాటిస్తూ పూజలు చేయడం ద్వారా మనకు పుణ్య ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని కూడా మన నమ్మకం. అయితే ఇక రేపు ఆషాఢ సోమవారం రోజు దీపం వెలిగించడానికి వాస్తు నియమాలు, దాని ప్రభావం గురించి పూర్తిగా తెలుసుకుందాం. దీపం వెలిగించే సమయంలో వత్తి ఎల్లప్పుడూ కూడా తూర్పు దిశలో ఉండాలి. తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు ఉండేలాగా చూసుకోవాలి. అలా వత్తులను తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు ఉండేలాగా వెలిగిస్తూనే మనకు పూజకి సంపూర్ణమైన ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, పూజ చేసే సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించిన వెలిగించడం వల్ల మనకు రకరకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, ఇతర నూనెతో దీపాలను వెలిగించరాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ పూజకు వాడే నిత్య దీపారాధనకు వాడే నూనెలతో దీపాన్ని వెలిగించడం ఏమాత్రం పొరపాటు కాదు అని కూడా శాస్త్రాలు తెలుపుతున్నాయి. అంతేకాదు, దీపాన్ని ఎల్లప్పుడూ తూర్పు ముఖంగా ఉంచడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అందుకే మానసిక ఒత్తిడి తగ్గిపోతుందని శాస్త్రాలు, అలాంటి సైన్స్ కూడా నిరూపిస్తుంది. అలానే దీపాన్ని ఉత్తరం వైపు ఉంచడం వల్ల చాలా శ్రేయస్సు, జ్ఞానం కూడా అధికంగా పెరుగుతుంది. దీపాన్ని పడమర వైపు ఉంచడం వలన జీవితంలో ఆటంకాలు రాకుండా ఉంటాయి. మానసిక ఆందోళన కూడా తగ్గిపోతుంది. ఇక దీపాన్ని దక్షిణ వైపు ఉంచడం వలన హాని కలుగుతుందని పండితులు, జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, చేపట్టిన పనుల్లో కూడా అడ్డంకులు కలుగుతాయని, జీవితాంతం కూడా చికాకులు చిక్కులు ఎదురవుతాయని పండితులు, శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి దీపాన్ని దక్షిణ వైపున అసలు వెలిగించకూడదు. హిందూ మత ఆచారాల ప్రకారం దీపాన్ని పూజ స్థలంలో లేదా మధ్యలో దేవుడి విగ్రహం లేదా చిత్రపటం ముందు వెలిగించాలి అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అంతేకాదు, ముందు దేవుడి యొక్క పటానికి అంటే సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. దీపాన్ని వెలిగించడం చాలా శ్రేష్టం అనేది ఎప్పుడు కూడా ఎరుపు రంగులో ఉండకూడదు. దీపంలో వాడే వత్తులు మాత్రం ఎరుపు రంగులో ఉండవచ్చు. అంతేకాదు, దీపంలో పసుపు రంగు లేదా ఎరుపు రంగు వత్తులతో దీపారాధన చేయవచ్చు. అయితే రేపు సోమవారం పరమశివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ శివుణ్ణి అభిషేకించి దీపాలు వెలిగిస్తే ఎంతో శుభం కలుగుతుంది. అయితే ఆషాఢ సోమవారం రోజున మీరు పరమశివుణ్ణి అభిషేకించి బిల్వదళాలను సమర్పించి ఉమ్మెత పువ్వులను సమర్పిస్తే గనుక రకరకాల సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో అన్ని రకాల ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. అయితే మన జీవితంలో ఎప్పుడూ కూడా జాతకరీత్యం ఎలాంటి దోషాలు ఉండకుండా ఉండాలి. అలా ఉండాలి అంటే పరమశివుణ్ణి ప్రతి సోమవారం అభిషేకించాలి. కుదిరిన సమయం ప్రతి అంటే ప్రతి నిత్యము ప్రతి సోమవారం కుదరకపోవచ్చు. కనీసం కుదిరిన రోజుల్లోనైనా అభిషేకం చేయవలసిందిగా మనకు శాస్త్రం పండితులు చెప్తున్నారు. శివుడు అభిషేక ప్రియుడు, భోళా శంకరుడు, పిలిస్తే పలికి వరాలను ఇచ్చే భోళా శంకరుడు. అందుకే పరమశివుణ్ణి భోళా శంకరుడు అని పిలుస్తూ ఉంటారు. పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేస్తే మన యొక్క అన్ని రకాల దోషాలు, పాపాలు తొలగి తుడిచి పెట్టుకొని పోతాయి. కాబట్టి రేపు ఆషాఢ సోమవారం రోజు ఉమ్మెత పువ్వులను సమర్పించి మనం ఈ యొక్క దీపాన్ని వెలిగించాలి. అయితే రేపే రేపు పిండి దీపాన్ని కానీ లేదా నాలికేల దీపం అంటే కొబ్బరికాయ దీపాన్ని కానీ వెలిగించాలి. ఈ దీపాన్ని ఈశాన్య దిక్కున వెలిగించిన, ఉత్తర దిక్కున వెలిగించిన, పూజ గదిలో శివపార్వతుల ఫోటో ముందు వెలిగించిన కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ దీపాన్ని ఎవరైతే ఈ విధంగా తూర్పు వైపు వత్తులు వేసి తూర్పు వైపు వెలిగేలాగా కానీ లేదా ఉత్తర వైపు వెలిగేలాగా కానీ దీపాన్ని వెలిగిస్తే చాలా శుభం కలుగుతుంది. శుభకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. మీకు జీవితంలో ధనపరమైన అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తున్న బాధ అప్పుల బాధ, ఆర్థిక సమస్యలు. ఈ సమస్యలు రావడానికి ముఖ్య కారణం వాస్తు దోషాలు లేదా మా జాతకరీత్యా కలిసి రాకపోవడం, గ్రహాలు అనుకూలించకపోవడం, వీటి యొక్క చెడు ప్రభావాలు అన్నీ కూడా మనకు డబ్బు రాకుండా జీవితంలో ఏది సంపాదించకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటి నుండి విముక్తిని పొందడానికి ఈ చిన్న పరిహారం చేయవలసి ఉంటుంది. శివుడికి ఈ విధంగా నారికేల దీపం అంటే చాలా ఇష్టం. అంటే కొబ్బరికాయను పలగగొట్టి ఆ పలగగొట్టిన ఒక కొబ్బరి చిప్పలో దీపాలను వెలిగించడం, మూడు వత్తులు వెయ్యాలి. విడివిడిగా మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అది పరమ శివుడికి చాలా ఇష్టం. ఈ దీపం వెలిగించినప్పుడు తప్పకుండా పుష్పాలను సమర్పిస్తే గనుక ఖచ్చితంగా మీ జాతకం అనేది మారిపోతుంది. నీ జీవితంలో ఉండే చెడు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా రేపే ఆషాఢ సోమవారం రోజు ఈ దీపంలో ఏ దీపాన్ని వెలిగించినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీరు ఏ దీపం వెలిగించలేక నిత్యం దీపారాధన మాత్రమే వెలిగించగలిగితే ఆ దీపాన్ని వెలిగించండి. కానీ ఓం నమో శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అలా జపించి తూర్పు ముఖం కానీ ఉత్తర ముఖం కానీ మనం దీపం వెలిగేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చేస్తే మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. ఆ రోజంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. తెలుసుకున్నారు కదా, రేపే రేపు ఆషాఢ సోమవారం రోజు దీపాన్ని ఏ దిక్కున వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ నియమాలు పాటించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.